స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. సిద్దిపేట జిల్లా Mirdoddi మండల కేంద్రంలో గ్రామ పంచాయతీకి సంబంధించి కానుగంటి స్వప్న శ్రీనివాస్ ముదిరాజు కూడా ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికల్లో బరిలో ఉంటున్నారు. వారిని మన మధ్య ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎట్లా ప్రచారం ఎట్లా సాగుతుంది, ఏ గుర్తు వచ్చింది, ఏం చెప్తారు?
నమస్కారం, మా పేరు కానగంటి స్వప్న శ్రీనివాస్. ఈరోజు మేము Mirdoddi సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. గతంలో కూడా రెండు వేల ఆరులో కూడా ఒకసారి సర్పంచ్గా పోటీ చేసి స్వల్ప ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. Mirdoddi గ్రామంలో చూసినట్లయితే విపరీతమైనటువంటి ఆదరణ. మీరు ఓడిపోయినప్పటికి కూడా ఒకసారి సర్పంచ్గా ఓడిపోవడం జరిగింది, ఒకసారి జెడ్పీటీసీగా కూడా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. Mirdoddi గ్రామ ప్రజలందరూ కూడా అందరూ స్వచ్ఛందంగా ఈసారి కానగంటి స్వప్న శ్రీనివాస్ గారిని గెలిపించాలి, Mirdoddi గ్రామ అభివృద్ధి కోసము తను పనిచేస్తాడని చెప్పేసి అందరూ విశ్వసిస్తూ మాకు స్వాగతిస్తున్నారు. ఎందుకంటే రెండు పర్యాయాలు ఓడిపోయినప్పటికీ కూడా ప్రజా సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం. మేము అనునిత్యము ప్రజాశ్రేయస్సే మా బాధ్యతగా మా ఆ జీవనంగా భావిస్తున్నాం. మా గ్రామంలో ఉన్నటువంటి గత పది సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధి అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. మా దృష్టిలో అభివృద్ధి అంటే ఒక రెండు రోడ్లు వేయించి ఏదో నాలుగు వీటిని మెయిన్ రోడ్డు చూపించడం కాదు. ప్రతి గల్లీ కూడా, ప్రతి పూరిళ్ళు కూడా ఇవాళ బంగ్లా కావాలని చెప్పేసి మా ఉద్దేశం. నిజంగా గ్రామ స్వరాజ్యం అంటే అదే. ప్రతి ఇల్లు, ప్రతి ఇంటికి మంచినీరు, ప్రతి ఇంటి ముంగట బస్తీ అంతా శుభ్రంగా ఉండడము, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు స్కూల్కి పోయే విధంగా చూడడము, ప్రతి ఇంటికి విద్యా వైద్యము అందే విధంగా చూడడము, ప్రతి బస్తీలో అనునిత్యము వీధి లైట్లు వెలిగే విధంగా చూడడము, ప్రజా సమస్యల పట్ల అన్ని విధాలుగా మేము చూస్తూ ప్రజలకు అందుబాటులో ఉండడం కోసము నిజంగా గ్రామ సర్పంచ్ అంటే అంతే కోరుకుంటారు ప్రజలు. గ్రామ సర్పంచ్ యొక్క పద్ధతుల్ని, పనుల్ని అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ గ్రామాభివృద్ధికి మనస్ఫూర్తిగా తోడ్పడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే ప్రధానంగా గతంలో చూసుకోవచ్చు, ఇటు బస్ స్టాండ్ కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా పాడుపడుతుంది కాబట్టి అంటే ఎట్లా మీరు గతంలో కూడా చూశారు అభివృద్ధి విషయంలో ఇటు ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఎంపీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఎట్లా అభివృద్ధిలో ముందుకెళ్లారు?
మీరు గత నలభై సంవత్సరాలుగా మిరుదొడ్డిని గమనించినట్టయితే Mirdoddi గత నలభై సంవత్సరాల క్రితము ఈ మెయిన్ రోడ్డుకు సంబంధించినటువంటి మోరీలు కట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో మోరీలు లేవు ఇక మిరుదొడ్డిలో. ఒకవేళ నూతనంగా సొంతంగా కొంతమంది కాంట్రాక్టర్లు లబ్ధి పొందడం కోసమే కట్టిన మోరీలు ఏవైతున్నాయో, ఈ స్కూల్ పక్క పొంటి మోరీ ఉంది. ఆ స్కూల్ గోడ నిర్మాణం చేసిరండి. ఆ గోడ నిర్మాణం చేసినప్పుడు గోడ పొంటి ఉన్నటువంటి మోరీని రెండు వైపులా తీసి ఆ గోడ నిర్మాణం చేయడం జరిగింది. అంటే మోరీ గ్రానైట్ మొత్తం గోడ నిర్మాణం కోసము జరిగింది. అక్కడ విపరీతమైనటువంటి అవినీతి జరిగింది. ఇలాంటి ఊరంతా తిరిగి చూస్తున్నాం మేము. ఏ బస్తీలో చూసినప్పటికి కూడా మోరీలు ఇండ్లు ఒకటే లెవెల్కి అయినాయి. ఇండ్లల్లో ఉన్న నీళ్లు మోరీలలో వెళ్ళే పరిస్థితి లేదు. వాన కొడితే ప్రతి ఇల్లు ఒక చెరువులాగా తలపిస్తుంది. ప్రతి ఇంటిలో మోరీలు ఇల్లు ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వస్తున్న నీళ్లు శివాజీ దగ్గర అక్కడ ఆగిపోయి పూర్తిగా బ్యాక్ వాటర్ అయిపోయి అక్కడ శివాజీ దగ్గర ఉన్నటువంటి ఆ చౌ చౌరస్తాలో అయితే గజం నీళ్ళు ఉంటాయి, మూడు ఫీట్ల నీళ్లు ఉంటాయి. ప్రతి ఇంటిలో దాదాపు రెండున్నర మూడు ఫీట్ల నీళ్లు ఇళ్ళల్లోకి వచ్చేస్తాయి. నిజంగా వారు అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఆ నీళ్లు ఇళ్ళల్లో పోయిన తర్వాత ఆ ఇళ్ళల్లో ఉండే ప్రజలు ఏ విధంగా ఉంటారు? కనీసం ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో ఇలాంటి వరదల బెడద ఉన్నప్పటికి కూడా ప్రజలు ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పటికి కూడా పరిపాలకులు ఎప్పుడు దాని మీద దృష్టి పెట్టలేదు. కేవలం రోడ్డు క్రాస్ పైప్ లైన్ కనుక చేసి ఉంటే అక్కడ అట్లాంటి సమస్యలు ఉండేది కాదు. అంటే ఇవన్నిటి పట్ల శ్రద్ధ లేని నాయకులు గెలవడం, కేవలం కాంట్రాక్టులు చేసుకుంటాము, కాంట్రాక్టుల కోసమే పని చేస్తామనుకునే నాయకులు మాత్రమే ఈ గ్రామ ప్రజాప్రతినిధులు కావడం మా దురదృష్టం. దయచేసి గ్రామ పెద్దలందరికీ కూడా మేము ఇట్లాంటి ప్రజాప్రతినిధులకు అవకాశం ఇవ్వద్దు, మీకు అందుబాటులో ఉండి సేవ చేసే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
అంటే మండలానికి వివిధ గ్రామాల నుంచి వస్తారు. అంటే సంత చూస్తుంటే ఇప్పుడు ప్రత్యక్షంగా మేము చూసాం, ఒక సంధిలో ఒక సంత నిర్వహిస్తున్నారు. అంటే అటువంటి ఎటువంటి కార్యాచరణతో మీరు ముందుకెళ్తారు?
మా కార్యాచరణ ఏంటంటే మీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్, ఆ మార్కెట్ ఒక గల్లీలో ఉంది. ఆ గల్లీలో ఉన్న మార్కెట్లో యూరినల్స్ లేవు. అక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుంచి మహిళలు ఎక్కువ పెద్ద ఎత్తున కూరగాయలు తీసుకొని వచ్చేస్తారు. మహిళలకు యూరినల్ వెళ్ళాలంటే అక్కడ నీళ్ళు యూరినల్స్ లేవు, వాటర్ కూడా అందుబాటులో లేదు. అంతేకాకుండా ఆ గల్లీలో ఇరుకైన గల్లీ కాబట్టి ఈ ఊరు పెద్దది, చుట్టుపక్కల గ్రామాలు పది గ్రామాల నుంచి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చే ప్రజలకు అసౌకర్యంగా ఉంది. అంటే అక్కడ కనీసం పోవాలంటే ఒక జాతరలో లాగా అనిపిస్తుంది కానీ ఒక మార్కెట్ లాగా అనిపించదు అది. దానికి సంబంధించినటువంటి ఒక మంచి ప్రణాళికతోటి మేము వెళ్తున్నాం. ఆ మార్కెట్ను కూడా అపోజిట్లో ఉన్నటువంటి ఈ పక్క వీధికి మళ్లించి ప్రజలందరూ సౌకర్యంగా తిరిగే విధంగా ఒక్క వార ఆదివారం మాత్రమే వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది, కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్ రోడ్డు పైన అన్ని బండ్లు పెట్టడము, వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది కలగడము, ఇవన్నిటి విషయంలో మేము పరిష్కారాన్ని మేము చూపిస్తాం. అంతేకాకుండా ఈ గ్రామంలో ఇరవై నాలుగు గంటలు ఉండేటువంటి హాస్పిటల్ని మేము కంపల్సరీ అది ప్రారంభిస్తాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎవరికైనా యాక్సిడెంట్ అయితే కనీసం ప్రాథమిక చికిత్స కూడా ఇక్కడ దొరకట్లేదు. సాయంత్రం అయితే ఒక ఆర్ఎంపీ కూడా ఇక్కడ అందుబాటులో ఉండడు. ఒకవేళ ఏమైనా అయితే దిక్కుతోచక దిక్కులేని స్థితిలో చచ్చిపోవాల్సిందే తప్ప సిద్దిపేట పోయేలోపు ఎంతోమంది చచ్చిపోతున్నారు. కాబట్టి ఇక్కడ ఉండే హాస్పిటల్ని దాన్ని కొంచెం అభివృద్ధి చేసి, నేను కనుక ఈ గ్రామానికి సర్పంచ్గా నాకు అవకాశం ఇస్తే ఈ హాస్పిటల్ని ఇరవై నాలుగు గంటలు ఉండే విధంగా ఆ సేవలు అందించే విధంగా మేము ప్రభుత్వాన్ని మాట్లాడి ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ అందిస్తాం. అంతేకాకుండా ఈ గ్రామంలో డిగ్రీ కాలేజీ లేదు. డిగ్రీ కాలేజు గత కొన్ని సంవత్సరాలు సంవత్సరాల కింద మూతపడిందంటే దాన్ని తిరిగి మాట్లాడింది లేదు. డిగ్రీ కాలేజీని కంపల్సరీగా మాట్లాడి తీసుకొచ్చేసి ఈ ఊర్లో డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తాం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఊర్లో కోతల బెడద విపరీతంగా ఉంది. గ్రామంలో కుక్కల బెడద కూడా విపరీతంగా ఉంది. కోతల బెడద అయితే ప్రతి మహిళల మీద గ్రామంలో చిన్న చిన్న పిల్లల మీద అటాక్ చేసి వాళ్ళను గాయపరచడం జరిగింది. ఇవన్నింటి విషయంలో సమూలమైనటువంటి అభివృద్ధిగా మేము ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. మళ్ళా ముఖ్యంగా యువత పెడదారిన పడుతూ రకరకాల మారక ద్రవ్యాల వైపు వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలి, వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలనంటే యువతను ఎక్కువ క్రీడారంగం వైపు, విద్యారంగం వైపు మరలిస్తే కనుక వాళ్ళ కోసము అట్లాంటి ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో మేము అదే యువత కోసం కూడా జిమ్ములు లాంటి క్రీడా కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది ఒక ప్రణాళిక పెట్టుకున్నాం. ఇంకా అంతేకాకుండా సెంట్ర సెంట్రల్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని ఉచితంగా స్కిల్స్ నేర్పించడంతో పాటు కంప్యూటర్లు అవి అట్లాంటి శిక్షణ, కుట్టు మిషన్ శిక్షణ, గతంలో కూడా ఎన్డిఎల్ఎం స్కీమ్ తోటి ఐదు వందల మందికి ఫ్రీగా మేము కంప్యూటర్ కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఈసారి కనుక మాకు అవకాశం వస్తే మేము ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి కేవీఐసి స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ నుంచి వెళ్ళి అవన్నీ తీసుకొచ్చేసి యువతకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూపిస్తాము. యువతను తప్పుదారిలో వెళ్లకుండా మా వంచన, మా శక్తి వంచన లేకుండా మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పన్నుల ద్వారానే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి తెలుస్తుంది కాబట్టి మీరు కూడా బీజేపీ పార్టీలో కొనసాగుతున్నారు. అంటే ఎట్లా, ఎటువంటి ఫండ్స్ చేస్తారు, ఎట్లా డెవలప్ చేస్తారు?
మీరు ఒకసారి చూడండి, గ్రామ పంచాయతీలు అంటేనే కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి నిర్వహించబడేటువంటి కేంద్రాలు. ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ నుంచేలే ఈ రోడ్లు వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ ద్వారా ఇస్తున్నటువంటి ఫండ్ ద్వారానే ఈ మోరీలు తీస్తున్నారు. ఈ గ్రామంలో పనిచేస్తున్నటువంటి సఫాయి కార్మికులకు ఇచ్చే ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ రోడ్డు పైన ఉన్నటువంటి కరెంటు వీధి లైట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. వీటికి వచ్చేటువంటి లైట్ వైరు కూడా, వీటికి సంబంధించిన ప్రతి వ్యవస్థ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తుంది. గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి కారోబార్ దాకా కూడా కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి వస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇస్తున్నటువంటి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్స్ ద్వారా గ్రామ పంచాయతీ నడుస్తుంది తప్ప ఇంకా వేరే విధంగా నడవదనేది అందరికీ కూడా తెలుసు. కేంద్ర ప్రభుత్వము ఇస్తున్నటువంటి నిధులతోటి మేము గ్రామంలో కూడా కొంత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూపించడం జరిగింది. అంటే దాన్ని కొంచెం మాకు కనుక అవకాశం ఉంటే, మాట్లాడే వెసులుబాటును కనుక కల్పించి ఉంటే, మేము ఇక్కడ ఒక ముగ్గురికి పిఎంఈజీపీలో పది పది లక్షల స్కీములు ఇప్పించినాం ఈ మధ్యలోనే. ఒక ఆయనకు సెంట్రింగ్ సెంటరింగ్ స్కీము మొన్ననే ఒక పదకొండు లక్షలు ఇప్పించడం జరిగింది. ఒక ఆయనకు పదిహేను లక్షలు కేంద్ర ప్రభుత్వం పిఎంఈజీపీ నుంచి ఇప్పించడం జరిగింది. ఒక ఆయనకు పది పది లక్షలతోటి వాటర్ ప్లాంట్ ఇప్పించడం జరిగింది. అది ఏ విధంగా చేయగలుగుతామంటే ఒక సాధారణమైన వ్యక్తిగా ఉంటేనే ఇవి చేయగలుగుతున్నాం కదా. నిజంగానే ఒక అవకాశం ఉంటే కనుక సొంతంగా ఒక స్కిల్ ఉండి పనిచేసే నేపథ్యం ఉండి వాళ్ళు కనుక నాకు ఈ డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేదని అన్నప్పుడు పిఎంఈజీపీ తోటి ఇరవై ఐదు లక్షల వరకు పదవ తరగతి చదువుకున్న వాళ్ళకి ఇరవై ఐదు లక్షల వరకు సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. అందులో థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఇలాంటి గ్రామీణ ప్రాంతాలలో గ్రామాల అభివృద్ధి జరగాలంటే యువకులు ఇక్కడ నుంచి వలస పోకుండా ఇక్కడ తల్లిదండ్రులకు అందుబాటు ఉండి వాళ్ళకు తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ వాళ్ళు సొంత వృత్తిని ఎంచుకొని సర్వీస్ సెక్టార్ కానీ మ్యానుఫ్యాక్చర్ సెక్టార్ కానీ ఇవన్నీ డెవలప్ చేసే విధంగా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం నేను కృషి చేస్తాను.
అంటే గ్రామంలో ఉన్నటువంటి మీకు ఎటువంటి గుర్తు వచ్చింది? అంటే గ్రామస్తులకు ఏం విజ్ఞప్తి చేస్తారు చివరగా?
మేము గ్రామ ప్రజలందరికీ, మాతృమూర్తులకు పెద్దలందరికీ, యువకులందరికీ, అన్నా చెల్లెలు అక్కదమ్ములందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈసారి ఎన్నికలలో మాకు సర్పంచ్గా పోటీ చేసిన మాకు కత్తెర గుర్తు రెండవ నంబరు కత్తెర గుర్తుగా మాకు రావడం జరిగింది. చాలామంది పోటీ చేస్తున్నారు, వాళ్ళ నేపథ్యాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి ఈసారి కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి మేము మీకు కోరుతా ఉన్నాం. మీకు అనునిత్యం అందుబాటులో ఉంటాము. మీ మీ సేవ చేసుకునే సౌభాగ్యాన్ని మాకు కలిగి కలిగించాలని చెప్పేసి మీ అందరిని కోరుతా ఉన్నాం.
అంటే మేజర్ గ్రామ పంచాయతీకి మీరు సర్పంచ్ కాబోతున్నారు, అభ్యర్థిత్వాన్ని ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తారు, ఏం చెప్తారు మేడం?
ఆత్మీయ Mirdoddi గ్రామ పెద్దలకు, అన్నా చెల్లెళ్లకు, అక్కా తమ్ముళ్లకు అందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు కానుగంటి స్వప్న శ్రీనివాస్. నేను Mirdoddi గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామ సర్వ సర్వోన్నత అభివృద్ధి కోసం మనస్ఫూర్తిగా పాటుపడతానని కో విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఇది పరిస్థితి. అంటే గ్రామంలో సమస్యలతో పేరు కప్పేది కాబట్టి గత పది సంవత్సరాల్లో కూడా Mirdoddiకి ఏం చేయలేరు కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక బీజేపీ పార్టీలో కొనసాగుతున్నాను. బీజేపీ పార్టీ ద్వారా ఖచ్చితంగా నేను గ్రామాల అభివృద్ధికి, ఒక Mirdoddi గ్రామం అభివృద్ధికి ఖచ్చితంగా ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఒక కత్తెర గుర్తుకు సంబంధించిన కానుగంటి స్వప్న శ్రీనివాస్ ముదిరాజ్ కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, rtv, Siddipet జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.